బీసీ సమాజ్ ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలో నిర్వహించినటువంటి ఈ బీసీ కులాల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలు, B C S T S C S T minority బిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు చాలామంది పెద్దలు మాట్లాడడం జరిగింది. బీసీల మధ్య ఐక్యత లేదు అనేది మనం ప్రధాన ఎజెండాగా ఈరోజు మాట్లాడుకుంటున్నాం. నిజంగా ఏంటంటే ఈరోజు ఇంతమంది వివిధ కులాలకి వెళ్ళి వచ్చిన సమూహమే ఈరోజు ఇంతమంది వచ్చింది కాబట్టి మన కలయిక, మన ఐకమత్యం స్టార్ట్ అయింది అనే దానికి నిదర్శనమే ఈరోజు ఈ కౌకుంట్ల మండలంలో జరిగిన సమావేశం. ఎందుకంటే చాలామంది వచ్చారు, అన్ని కులాలకు వెళ్ళి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా మేము అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ భావజాల వ్యాప్తి బలంగా వ్యాప్తి చెందుతున్న ఈ సందర్భంలో మనందరం చైతన్యంతో మన ఓటు మనకే వేసుకుందాం అనే ఒక ఏకైక నినాదంతో రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనందరం బలంగా ప్రయత్నం చేస్తే గెలుపు మనదే. రేపు భవిష్యత్తు ఏ ఎన్నికలు జరిగినా బీసీలకే అధికారం వచ్చే విధంగా మనందరం గ్రౌండ్ స్థాయిలో పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున తెలుపుకుంటున్నా. ఇంతకుముందు పెద్దలు మాట్లాడినట్లుగా దేవరకద్ర నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే కాలేకపోయారు. ఈ నియోజకవర్గంలో అంటే ప్రతి నియోజకవర్గంలో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో మనం యాభై నుంచి అరవై శాతం ఉన్నాం. అయినా ఎక్కడ కూడా మన వాదాన్ని కానీ మన ఐకమత్యంతో ఎక్కడ కూడా పోటీలో గట్టిగా నిలబడే స్థాయికి వచ్చిన తరుణంలోనే సర్వేల పేరుతో, గెలుపు గుర్రాల పేరుతో రకరకాల డ్రామాలు ప్లే చేసి పార్టీ అధినాయకత్వాలు సీట్లు బీసీలకు ఇవ్వకుండా అగ్రవర్ణాలకు ఇవ్వడం జరుగుతుంది. మొన్న మనం మనం మన పరిధిలోని దేవరకద్ర నిజాం యొక్క ప్రత్యక్ష ఉదాహరణ, కాంగ్రెస్ పార్టీ నుంచి చివరి వరకు బీసీలకు ఇస్తామని చెప్పి, భారతీయ జనతా పార్టీ బీజేపీలకు ఇస్తామని చెప్పి, అక్కడ కాంగ్రెస్ నుంచి ప్రదీప్ గౌడ్కు, బీజేపీ నుంచి ఎగ్గర్ నరసింహులు, దేవరకద్ర బాలాంటి వ్యక్తులకు వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా గ్రౌండ్ వర్క్ చేసినా ఒక్కరోజు ముందు పార్టీలో చేరిన వ్యక్తికి అర్ధరాత్రి టికెట్ ఇచ్చి అగ్రవర్ణాల ఆధిపత్యం ఏందో వాళ్ళు చూపించడం జరిగింది. కానీ మనం చేసింది ఏముంది, మళ్ళీ వాళ్ళకే వత్తాసు పలుకుతుంది. పొద్దుగా లేచి ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ తిరుగుతుంది, మళ్ళీ ఓట్లు వేసి మళ్ళీ అగ్రవర్ణ బిడ్డనే మళ్ళీ గెలిపించి ఎమ్మెల్యే కూర్చోబెట్టినాం. అన్న అన్నట్లు ఇంతకుముందు మనం రాజ్యాంగం కల్పించిన ఓటు అనే ఒక బలమైన ఆయుధం మన చేతిలో ఉంది కాబట్టి రేపు భవిష్యత్తులో జరగబో ఏ ఎన్నికలు అయినా మన ఓటు అనేది మనకే వేసుకొని మన బీసీ బిడ్డలకే వేసుకుందాం. ఎందుకంటే అది మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా, బీజేపీలో ఉన్నావా, బీఆర్ఎస్లో ఉన్నావా అని ఏం చూడదు. మనం చేసే పని చేసుకుంటూ రేపు మన బిడ్డలు ఎవరు బీసీ నిలబడ్డా వాళ్ళ ఖచ్చితంగా ఆ ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈసారి కౌకుంట్ల మండలంలోని ప్రతి గ్రామంలో ఎవరు నిలబడ్డా బీసీ బిడ్డలు గెలిపించుకుంటే రేపు గల్లీ నుంచి ఢిల్లీ దాకా రేపు ఈ కౌకుంట్ల మండలమే ఆదర్శం కావాలి, దేవరకద్ర నియోజకవర్గానికి ఒక మార్గంగా నిలవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకొరకంటే కొత్తగా ఏర్పడిన మండలం, ఈ మండలంలో చాలా గ్రామాలు దాదాపు పది పన్నెండు అనుకుంటా నేను. ఆ పన్నెండు గ్రామాల్లో మన ఉనికిని కాపాడుకుంటే రేపు జరగబోవు ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ కీలకమైన మండలంగా ఇది మిగులుతుంది. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే రిజర్వేషన్ అన్నప్పుడే మనకు ఒక ఆలోచన, అది అగ్రవర్ణాలకి ఇవ్వాలి, రెడ్డిలకి ఇవ్వాలి, వెలమలకి ఇవ్వాలి అనేది. అది తప్పు. ఈసారి జిల్లా వ్యాప్తంగా కానీ నియోజకవర్గ వ్యాప్తంగా కానీ ఎక్కడ జనరల్ స్థలం ఉన్నా అక్కడ ఖచ్చితంగా బీసీ బిడ్డని నిలబెట్టాలి, ఆ బీసీ బిడ్డని మనం గెలిపించుకోవాలి. ఇది ఈసారి ప్రధాన ఎజెండాగా తీసుకొని ముందుకు వెళ్ళాలని బీసీ సమాజ్ బలంగా కోరుకుంటుంది. ఇంకొకటి, ఈ ప్రభుత్వాలు బీసీ బిడ్డలను ఎంత ఇబ్బంది పెడుతున్నారు అనేది మనం చాలా ఉదాహరణలుగా చూసుకోవచ్చు. మొన్న ఈడబ్ల్యూఎస్ పేరుతో మీరందరూ చాలా గమనించాలి. ఎందుకంటే మన పిల్లలు మనం ఇక్కడ కష్టపడి కూలినాలు చేసి లక్షల అప్పులు చేసి చదివించుకుంటూ ఈరోజు కోచింగ్ల పేరుతో మన పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వల్ల మనం చూస్తున్నాం. మొన్న జరిగిన గ్రూప్ వన్ పరీక్షల్లో ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు నెలల లోపునే జీవో ట్వంటీ నైన్ పేరుతో ఎంత పెద్ద మోసం చేసిందంటే అసలు రిజర్వేషన్ లేకుండా ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్మించిన ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. ఎందుకొరకంటే వాళ్ళ అగ్రవర్ణాలందరూ ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆర్డీఓ కాడ నుంచి ఉన్నతమైన స్థానం, డిఎస్పీ కాడ నుంచి ఉన్నతమైన పోస్టులో ఆ అగ్రవర్ణాల బిడ్డను కూర్చోబెట్టాలని ఒక తలంపుతో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన G O twenty nine G O reservation లేకుండా నిర్వహించిన ఏకైక ఎగ్జామ్ మన గ్రూప్ వన్ పరీక్ష. అసలు రాజ్యాంగం మనకు కల్పించింది, రిజర్వేషన్ కల్పించింది ఎందుకంటే ఆర్థిక అసమానాలు తొలగాలి, అందరూ ఒక స్థాయిలో ఉండాలని ఒక కోణంతో భారత రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ తుంగలు తొక్కి ప్రభుత్వం జీవో ట్వంటీ నైన్ తెచ్చి మొన్న బీసీ బిడ్డలందరినీ నిరుద్యోగులుగా మార్చి ఒక కుట్రగా మొన్న ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. అంటే ఇటువంటివన్నీ మీరందరూ గమనిస్తూ ఉండవలసిన విషయం ఏంటంటే మనం ఏదైతే చైతన్యంతో మన వాళ్ళు మనం ఉంటే రేపు ఆ జీవో తయారు చేసిన కమిటీలో ఒక బీసీ బిడ్డలు పెద్ద వ్యక్తులు ఉన్నత స్థాయిలో ఉంటే ఆ జీవో బయటకు వచ్చేది కాదు.
మన అమాయకత్వంతో మన యూనిటీ లేక, పై స్థాయిలో మన వాళ్ళు లేక, ఒక ఎమ్మెల్యేలో ఎంపీలో ఒక మన బలమైన మన వర్గం వాళ్ళు పైన ఉంటే రేపు కూర్చున్న కమిటీలో ఆ జీవో గురించి ఏదైతే బయటికి ఇచ్చే ముందు ఖచ్చితంగా డిస్కషన్ జరిగేది, దాన్ని వ్యతిరేకించేది. కానీ మనం డిసిజన్ మేకర్లో లేము. ఆ జీవోలు తెచ్చే ప్రక్రియలో మన భాగస్వామ్యం లేకుండానే అగ్రవర్ణాలు వాళ్ళకి కావాల్సిన జీవోలు తెచ్చుకుంటున్నారు, అర్ధరాత్రి తీసుకుంటున్నారు, ఉన్నతమైన స్థానంలో వాళ్ళ బిడ్డను కూర్చోబెట్టుకుంటున్నారు. దీని విషయంలో మనం జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే ఓటు అనేది ఎంత ఇంపార్టెన్స్ అనే దానికి అదొక ఉదాహరణ. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి మనం బలంగా ఉంటే రేపు ఎమ్మెల్యే ఎంపీ స్థానం కూడా మనం శాసించవచ్చు. అటువంటి శాసిస్తే ఇటువంటి జీవోలను కూడా మనం ఎన్నో జీవోలను రాకుండా అడ్డుకునే వాళ్ళం. ఈ విషయంలో మీరందరూ పెద్ద మనసుతో ఆలోచించాలి.